Mangalagiri మంగళగిరిలో స్ట్రైట్గా పానకాల స్వామి కమాన్కి ఎదురుగుండా వెళ్తున్నాము. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంది. అక్కడ ఏదో ఫంక్షన్ చేసినట్టుగా ఉంది. ఈ స్ట్రైట్గా చూడండి, ఎలిఫెంట్ ఆకారంలో ఉంటుంది Mangalagiri పానకాల నరసింహస్వామి టెంపుల్. చూడండి, ఇది కమాన్, ఈ కమాను ఇది కొండపైకి వెళ్ళే రూటు. ఈ కమాన్ కింద దూరి కొండపైకి వెళ్ళాలి. ఇట్లా వెళ్తుంటే మీకు కనిపిస్తుంది చూడండి, కొండ మీద స్వామి కనిపిస్తాడు చూడండి కొండపైన. లెఫ్ట్ సైడ్ వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు చూడండి. ఇక్కడ సైడ్ బాగా వెంకటేశ్వర స్వామి టెంపుల్, స్వామి పైన కొండపైకి బాగా కనిపిస్తున్నాయి మెట్లు. అక్కడ ఒక గ్రిల్స్ లాగా ఉంది చూడండి, అక్కడ దీపం పెడతారు. సాయంత్రం పూట అయితే దీపం కనిపిస్తుంది. ఇప్పుడు పానకాల స్వామి గుడి ఇక్కడ మీకు బాగా కనిపిస్తుంది చూడండి. చిన్న గుడి కనపడేట్టుగా చూడు చిన్న, ఆ పైన ఆ నాము కనిపిస్తుంది చూడండి, ఆ నాము అదిగో పైన అది పానకాల స్వామి గుడి. పానకాల స్వామి గుడి తర్వాత ఇట్లా యూటర్న్ తీసుకుంటున్నాను.
ఇటు వెళ్తే పానకాల నరసింహస్వామి గుడికి వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. పైకి అటు వెళ్ళాలి.
స్ట్రైట్కి పోతే
అగో ఆ ఎర్ర కారు వస్తుంది చూసారా ఫ్రెండ్స్?
సైడ్ వెళ్తే పైకి వెళ్ళిపోవచ్చు. ఇదిగో ఇట్లా స్ట్రైట్గా వెళ్తున్నాను చూడండి. మన మామూలుగా ఉంటుంది చూడండి, మన గుడి కింద ఉండే గుడి, ఆ గుడి దగ్గరికి వెళ్తున్నాను. ఎప్పుడు కూడా పైన పానకాల స్వామిని చూసుకుంటే తప్పనిసరిగా కింద ఉండే గుడి కూడా తప్పకుండా వెళ్ళాలి. కింద నరసింహస్వామిని కూడా మనం దర్శనం చేసుకోవాలి. ఒక టెంపుల్ చూసి ఇంకొక టెంపుల్ చూడకుండా వెళితే మంచిది కాదు. రెండు టెంపుల్ చూస్తేనే దేవుడు మనల్ని మంచిగా ఆశీర్వదిస్తాడు. ఒక టెంపుల్ చూసి ఒక టెంపుల్ చూడకుండా వెళ్ళకూడదు. టెంపుల్ పైకి కూడా ఎల్లో కలర్ బస్సులు కూడా పైకి గవర్నమెంట్ ఉచితంగా ప్రవేశపెట్టింది. అది కింద గల నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ చూడండి, అట్లనే నరసింహస్వామి టెంపుల్ ముందర కనకదుర్గమ్మను ఊరేగింపుగా తీసుకుని వెళ్తున్నారు. చూడండి, దేవుడు కూడా కనిపిస్తున్నాడు మనకు. దుర్గామాత తల్లిని తీసుకుని వెళ్తున్నారు. చక్కగా దేవుడు మనకు శుభసూచకంగా ఎదురొచ్చారు. నరసింహస్వామి గుడి ముందర మనకు దేవుడు ఎదురుగుండా వచ్చారు. ఇక్కడ భవానీ మాత దీక్ష చేసిన వాళ్ళు కూడా రెడ్ కలర్ గుడ్డలు కట్టుకొని ఉన్నారు. ఇది చూడండి గుడి, పానకాల స్వామి టెంపుల్ చూడండి, గోపురం చూడండి, చక్కగా చూడండి గోపురం ఎంత బాగుందో చూడండి. రోజు నేను ఈ రూట్లోనే వెళ్తాను, మీకు కూడా చూపిస్తామని వీడియో తీశాను. కానీ గుడి మాత్రం ఎందుకో ఇప్పుడు క్లోజ్ చేసి పెట్టారు. బయట భక్తులు అయితే బాగా
సాయంత్రం 4 గంటలకి అయితే గుడి ఓపెన్ చేస్తారు ఫ్రెండ్స్.
ఇంకా 4 కాలేదు ఈరోజు.
అందుకే రోజు అయితే ఈరోజు తొందరగా వదిలేశారు కదా, సాటర్డే కాబట్టి 3:30కి స్కూల్ వదిలేశారు. లేకపోతే మనకు రోజు ఓపెనింగ్లోనే కనిపిస్తుంది. రథము ఊరేగింపు, రథము ఊరేగింపు. ఇది గుడి, నరసింహస్వామి గుడి.
ఇక్కడ శివుడి గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే
శివుడి గుడి మా చిన్నోడు చెప్పాడు.
ఇదిగోండి ఇక్కడ పైన క్లియర్ కనిపించచ్చు మీకు పానకాల నరసింహస్వామి గుడి.
మా చిన్నోడు చెప్తున్నాడు పానకాల నరసింహస్వామి గుడి. ఇది గోపురము, చాలా హైయెస్ట్గా రకరకాల శిల్పి చెక్కిన ఆకారాలతోటి మంచి మంచి పురాణములో ఉండే పిక్చర్స్ అవన్నీ దేవునికి సంబంధించిన పిక్చర్స్ కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. ఆ గుడి గోపురము అక్కడ గుడి దగ్గరికి మనం స్టార్టింగ్లో వచ్చేటప్పుడు Mangalagiri బస్ స్టాండ్ నుంచి అక్కడ కమాన్ కనిపిస్తుంది చూడండి. ఈ కమాన్ నుంచే మనము గుడికి వెళ్ళాలి. మేమేమో రివర్స్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. అదిగో చూడండి కమాన్ ఎంత అందంగా ఉందో. ఇట్లా లెఫ్ట్ సైడ్ ఏమో పాత ఆఫీసు. ఒకప్పుడు ఇక్కడ ఇది దేవుడికి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఇక్కడ ఆఫీస్ అనేది నిర్వహించారు. ఇప్పుడు పాడుపడిపోయింది, మూసేశారు. ఆ కమాన్ చూడండి, కమాన్ దేవుడు మనకు స్వాగతం పలికేదానికి ఈ కమాన్ అనేది కట్టారు. పునర్దర్శన ప్రాప్తి రస్తుని భగవంతుడు మనం మళ్ళీ రావాలి, దేవుని దర్శనం చేసుకోవాలి అనేసి మనకు ఈ కమాన్ అనేది ప్రతి టెంపుల్ దగ్గర కూడా ఈ కమాన్ అనేది కడతారు. అప్పుడు మనం బాధపడుతూ దేవుని చూసుకొని వెళ్తుంటాం కదా, అప్పుడు మనకి ఎలాంటి బాధ కలగకుండా పునర్దర్శన ప్రాప్తి రస అనే దానికోసము ఇలాగా కమాన్ కడతారు. నరసింహస్వామి గుడి చూడడమే అదృష్టం అనుకోవాలండి. చూడండి మీరు కూడా.